ఇల్లు స్థలాలు వేలమట. రాజీవ్ స్వగృహ పేరుతోటి అప్పట్లో కట్టినటువంటి ఆ బంగ్లాలని, అక్కడ ఉన్న ఖాళీ జాగాలని వేలం వేయబోతున్నారట. రాజీవ్ స్వగృహ హౌసింగ్ బోర్డు పరిధిలో ఉన్న వాటికి సో కేబినెట్ సబ్ కమిటీల ఆమోదం, ఇరవై నోటిఫికేషన్ ఇస్తారు. అభివృద్ధి నిధుల సమీకరణలో భాగంగా నిర్ణయం. సో మరి అసలు విరి ఉపయోగంలో లేని అప్పుడు ఓల్డ్ మోడల్ని సో వాటిని వేలం వేసి నిధులను సమీకరించాలని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారట. దీంతో పాటు వీలైతే ఇక్కడ దీన్ని ఏమంటారు, మన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు, కేసీఆర్ కట్టించినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళను కూడా వేలం వేసేసేయాలి. చాలా జాగాల నిరుపయోగంగా ఉన్నాయి. వీలైతే వేలం వేసి నిధులు సమీకరించాలి. డెడ్ ఇన్వెస్ట్మెంట్లు పెట్టిండు అనవసరంగా. లేదా ఆ ఇన్ కేసీఆర్ కట్టించిన డబుల్ బెడ్రూమ్ అన్నిట్లని ఇప్పుడు ఇందిరమ్మ ఇళ్ళ కోసం అప్లై చేసుకున్న చాలామందికి అసలు ఇల్లు జాగా రెండు లేని వాళ్ళకి తొందరగా ఆ డబుల్ బెడ్రూమ్లు అలర్ట్ చేసేసేయాలి. అవి దాదాపు రెండు లక్షల పై చిరికి ఇండ్లు కడితే పదహారు వేలు ఇరవై వేల మంది కూడా దాంట్లో ఆక్యుపై కాలేదట. సో ప్రభుత్వం దాని మీద కూడా దృష్టి పెడితే కొంత భారం తగ్గే అవకాశం ఉంది, ఖర్చు తగ్గే అవకాశం ఉంది. ఇందిరమ్మ ఇండ్లను కూడా, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు కూడా ఈ కేసీఆర్ కట్టేసిన డబుల్ బెడ్రూమ్లు ఇచ్చేసేయాలి. మరి రాజీవ్ స్వగృహ ఇండ్లు అనేది ఇచ్చే అవకాశం లేనట్టుంది. సో కేబినెట్ సబ్ కమిటీ ఆమోదం తెలిపిందట. ఇరవై తారీఖున నోటిఫికేషన్ రాబోతుంది అభివృద్ధి నిధుల సమీకరణలో భాగంగా. సో రాజీవ్ స్వగృహకు సంబంధించి రంగారెడ్డి జిల్లా తొర్రూరులో ఐదు వందల పద్నాలుగు ఓపెన్ ప్లాట్లు, కుర్మల్గూడలో ఇరవై ఓపెన్ ప్లాట్లు, చందానగర్లోని మూడు ఓపెన్ ప్లాట్లు, బండ్లగూడలో నూట యాభై తొమ్మిది పూర్తయిన పూర్తయిన ఇండ్లు. సో అంటే ఇండ్లు కట్టినవి కూడా. సో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా జిల్లాలోని గాజులరామారంలోని ఐదు టవర్లలోని పూర్తిగాని కట్టడాలు, ఐదు టవర్లు పూర్తిగా కట్టడాలు. రాజీవ్ స్వగృహ ఇండ్లు ఇంకా పూర్తిగా లేని కట్టడాలు. అంటే ఈ లెక్కన గత పదేళ్లలో కేసీఆర్ సర్కారు కూడా రాజీవ్ స్వగృహ ఇండ్లను పూర్తి చేయలే, అవి పట్టించుకోలే. ఎందుకంటే రాజీవ్ గాంధీకి పేరు పోతుంది రాజీవ్ స్వగృహ కాబట్టి. ప్రభుత్వ ధనమయ్యా అది. మీ రేవంత్ రెడ్డి జోలకెళ్ళి పెడతలేడు, కేసీఆర్ జోలకెళ్ళి పెడతలేడు. ప్రజల సొమ్ము, మేము పన్నులు కట్టి నడిపించుకుంటున్న ప్రభుత్వాలు మా డబ్బులను ఇట్లా వృధా చేయడానికి మీకు ఎవరు హక్కిచ్చారు? పోచారంలో పూర్తయిన ఆరు వందల ఒక్క ప్లాట్లు, అసంపూర్తిగా ఆరు టవర్లలోని వివిధ రకాల ప్లాట్లు, బహదూర్పల్లిలోని అరవై తొమ్మిది ఓపెన్ ప్లాట్లు. సో మహబూబ్ నగర్ జిల్లా పోతులమడుగులోని నూట పదకొండు ఓపెన్ ప్లాట్లు, అమిస్తాపూర్లోని నలభై ఐదు ఓపెన్ ప్లాట్లట. సో ఖమ్మం జిల్లా పోలేపల్లిలో అసంపూర్తిగా ఉన్న ఎనిమిది టవర్లు, మూడు పాయింట్ మూడు ఎనిమిది ఎకరాల ఖాళీ స్థలం ఉంది ఖమ్మం జిల్లాలో. హౌసింగ్ బోర్డు స్థలాలేమో కేపీహెచ్బిలో ఫోర్త్ ఫేజ్లో ఏడు ఎకరాల ముప్పై మూడు గుంటలు ఖాళీ భూములు, అదే కాలనీలో ఉన్న రెండు ఓపెన్ ప్లాట్లు, నాలుగు వేల ఐదు వందల తొంభై ఎనిమిది చదరపు గజాల విస్తీర్ణం, రెండు వేల నాలుగు వందల ఇరవై చదరపు గజాల విస్తీర్ణం, నాంపల్లిలో పదకొండు వందల నలభై ఎనిమిది చదరపు అడుగుల విస్తీర్ణంలోని ఖాళీ స్థలం, సంజీవరెడ్డి నగర్లో అసంపూర్తిగా ఉన్న కమ్యూనిటీ హాల్కు చెందిన రెండు వేల ఆరు వందల ఐదు చదరపు గజాల స్థలం, కమ్యూనిటీ హాల్ సెల్లార్ స్టిల్ట్ జీ ప్లస్ వన్ ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై చదరపు అడుగుల విస్తీర్ణంలో ముప్పై ఏడు వేల డెబ్బై చదరపు అడుగుల పార్కింగ్ స్థలంతో పూర్తయ్యే స్థితిలో ఉన్నది. ఈ భూములను ఫంక్షన్ హాల్ నిర్మాణం కోసం వేలం వేయనున్నారు. మొత్తానికైతే ఈ వేలం వేయడం ద్వారా సో ఈ సగం సగం అసంపూర్తిగా ఉన్న రాజీవ్ స్వగృహ ఇళ్లను కొన్నేళ్ల కింద నుంచి కంటిన్యూ చేస్తున్నటువంటి ఈ ఇళ్లను వేలం వేయడం ద్వారా రాష్ట్రానికి కొంత ఆదాయం సమకూర్చుకునేందుకైతే రాష్ట్ర సర్కార్ అయితే ఆలోచిస్తుందట. అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి అవసరమైన నిధుల సమీకరణలో భాగంగా పలు ప్రాంతాల్లో ఉన్న ఖాళీ స్థలాలు, ఇళ్లను బహిరంగ వేలం వేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఇందుకు సంబంధించి గృహ నిర్మాణ శాఖ కార్యదర్శి Jyoti Buddha Prakash, housing board commissioner V P Gautam Siddha ప్ర చేసిన ప్రతిపాదనలను వనరుల సమీకరణలపై ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘం ఆమోదం తెలిపింది. ఈ నెల ఇరవైన ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలకు తగిన ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. సో పదకొండు ప్రాంతాల్లోనైతే ఇవైతే ఉన్నాయి. సో మొత్తానికి ఇండ్లు స్థలాలు వేలం, అది కూడా రాజీవ్ స్వగృహ అసంపూర్తిగా ఉండి కొన్నేళ్ళ నుంచి సాగదీస్తున్నటువంటి వీటిని అమ్మేసి రాష్ట్ర ప్రయోజనాల కోసం డబ్బులను అయితే సమీకరిస్తారట.